Ready 1 2 3.
రే కాంటింగ్
ఎవడో చెప్పాడు, ఎవడో కొట్టాడు చెప్పాడు.
ఆడి
సరే 500 1000 రూపాయలా?
కాంటింగ్.
ఎవరు కొట్టాలి?
అందరు కొట్టలేదు, మళ్ళీ ఉండాలి.
ఏ మీరు చాలా తప్పుగా ఆడుతున్నారు. నువ్వు వింటర్ లేవా?
దగ్గరికి
నేను పేడి పట్టుకుని నేను ఎట్లా కొడతాను రా? కొద్దిగా ఆలోచన ఉండాలి కదరా. ఎరా ఎక్కడరా నువ్వు బతికేదా?
నేను ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు అప్పుడే.
అలా కాదు, ఇది ట్రైల్, ఇది ట్రైల్,
రా ట్రైల్ మ్యాచ్ అది, ట్రైలు ట్రైలు కాదు, ట్రైల్ అది.
ఇప్పుడు రిహార్సల్.
కాంటింగ్
అందరూ చిన్న
రేపు చిన్న కొట్టండి రా.
ఇలా వేయాలి బ్రో.
రే కాదురా, మీరు ఒకసారి ఉండు. ఇలా కుదరం కన్నా ఇలా కొట్టండి చాలు, ఓకేనా? ఏ పొరపాటును కొట్టేసాను రా. అయ్యో
రెడీ 1.
కొట్టాలి లేదంటే మిస్.
కాంటింగ్ ఎవడు కొట్టాడు చెప్పరా?
లాస్ట్ ఎవరు కొట్టారు? లాస్ట్ ఎవరు కొట్టారు?
ఎవడు కొట్టాడు? కాదు, మా ఇష్టం రా, మా ఇష్టం, మేము అడుగుతాం క్వశ్చన్స్.
ఫస్ట్ గుర్తెట్టుకున్నాను, లాస్ట్ ఎవరు కొట్టారు నాకేం తెలుసు.
నీకు ఇంకో విషయం చెప్పడం, ఫస్ట్ కొట్టింది కూడా అతను కాదు.
ఏ ఏ తూచి మళ్ళీ పొజిషన్ మొదలెడదాం.
సరే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కాదు, సరే
ఏ తూచి మళ్ళీ పొజిషన్ మొదలెడదాం.
అమ్మాయి ఏం టార్చర్.
సరే మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలెడదాం. దా ఏ తూచి మ్యాచ్ క్యాన్సిల్. ఇంకోటి లేదు లేదు లేదు,
లేదయ్యా అది నాకు
వీళ్ళందరూ పుల్లాడేస్తున్నారు తమ్ముడు.
కరెక్ట్ కడదాం, కరెక్ట్ కడదాం. అరే అడిగిన చెప్పాను చాలా.
ఎవరో చెప్పరా.
ఇప్పుడు మిడిల్ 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 మిడిల్.
ఏ లేదు రే రే కాదురా, రెండో మ్యాచ్ పోయింది, ముచ్చటకు మూడోది.
మూడోది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అది తప్పు. ఏ ముచ్చటకు మూడోదిరా, ఫైనల్ ఇది, ముచ్చటకు మూడోది. రే కాంటింగ్
కొట్టండి అంటే
ఇలా నొక్కనే ఉంటుందా?
రే నేను నడుము ముందంటరా గిల్లెడు.
లాస్ట్ ఎవరు కొట్టారు? లాస్ట్ ఎవరు కొట్టారు?
లాస్ట్ లెక్క.
కాదురా ఇదిగో లాస్ట్ వద్దు, చాలా కష్టమైపోతుందిరా. మూడో పర్సన్ ఎవడు కొట్టాడు?
ఏంటి
మూడో పర్సన్ ఎవడు కొట్టాడు?
నువ్వే
నేను పుట్టుకోలేదురా నిన్ను.
మూడో మరి అందుకని
నేను కాదు, వీడియో ప్రూఫ్ ఉంది, నేను కాదు.
లాస్ట్
కాకపోతే వీడియో రికార్డ్ చేస్తలేదు అంతే.
నేనే కారణం, నేనైతే అసలు కొట్టనే కొట్టట్లేదురా నిన్ను. ఉన్న మాత్రమే తీర్చుకుంటున్నారా నీ మీద.
రే ఆడే గట్టి కొట్టేది నిన్ను, నువ్వు ఆడితో చర్చలు చేస్తున్నావు.
మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది, మళ్ళీ ఫస్ట్ చేద్దాం.
వీడియో చూసిన తర్వాత మొత్తం ఫీల్ అయిపోతారు, తర్వాత సంబంధం లేదు.
సరే లాస్ట్ అండ్ ఫైనల్ ఫస్ట్ కొట్టిన వాళ్ళని ఓకేనా?
వీరి వీరి గుమ్మడి పండు వీరి.
ఓ 1 సెకండ్.
ఆగండి, ఆగండి, ఒకసారి ఆపే కాదు.
ఏ ఆగు, కింది కొంగు.
కాదు వీరి వీరి గుమ్మడి పండు గృహ ప్రవేశం రాజు గారి.
కలవలేదు. అమ్మ ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
మధ్యలో నాదెందుకురా? ఎవరు కొట్టారు చెప్పరా? నిజంగా ఇది ఫైనల్ రా.
చెప్తే అయిపోయినట్టు ఆట. ఆడంటే గల్లంది
3 2 1.
పాసా? సరే పాస్ కదా. ఇంకోసారి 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 ఇంకోసారి.
బొడ్డు వచ్చేసి ఉంటారు చూడండి, అలా ఆట
అప్పుడే కాదు, అప్పుడే కాదు.
కాదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కంగారు.
One second, one second. 3 2 1 అంటాను, అప్పుడు 3 2 1 స్టార్ట్.
ఆయన కళ్ళు మొత్తలేదు చూసేంత సైడ్ నుంచి దొరికేసారు.
ఫస్ట్ ఎవరు కొట్టారు?
ఫస్టే ఫస్టే ఫస్టే.
ఈసారి వచ్చాడా? లాస్ట్ ఉన్నారా? లాస్ట్ కూర్చున్నారా కదా.
నాకు దరిద్రం చుండ్రుల్లా అంటుకుంది సార్. ఉంచుకుంటే జుత్తుడిపోద్ది, గోకితే రక్తం వచ్చేది.
లేదు లేదు, ఫస్టే.
కింగ్ గారి మీద నమ్మకం లేదు నాకు, ఆడ కొట్టడం. అన్న
కాదు, ఆడు కొట్టింది ఫస్ట్.
అరే
ఫస్టే
కాదు, ఇతను కొట్టాడు. రే ఎందుకు రే అబద్ధాలు ఏం లేవురా, వీడియో ప్రూఫ్ ఉంది.
పాకెట్టుకున్నావు కదా నా మీద, చేస్తానుండు ఏదో అన్నాడు దొరుకుతావా?
వద్దులే వద్దులే, కాదు మన చూసావా, ఇంకా లేదు కొట్టేనా.
ఇదిగో మళ్ళీ మళ్ళీ ఇప్పుడు దొరికేదా ఉండు.
రే కాదురా, ప్లేట్లు ఏరడానికే కదా వచ్చావు నువ్వు, ప్లేట్లు ఏరడానికే కదా వచ్చావు.
అది అది ఎవరు రకమన్నారు బ్రో మళ్ళీ?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
దా ఒంగో,
కాదు ఇంకెందుకురా,
ఏంటి ఆయన వద్దన్నాడయ్యా.
వద్దన్నావా?
కాదు మనోడు ఏమంటలా డైరెక్ట్.
ఇప్పటికే 10 అట్లు 11 అట్లు వేసావు,
దారా.
అరే అరే కరెక్ట్ చెప్తారా, చిన్న కొట్టండి రా బాబు, నువ్వు దగ్గర కొడతారా?
ఇప్పుడు 12 అట్లు వేస్తామండి.
సరే
అరే నిజంగా ఆడేలా కొడతారా, నీకు
రే నిజంగా చిన్నగా.
సరే సరే,
అర్థం కావట్లేదురా తిక్కరా కొడక.
నేను ఇలా అన్నాను అంతే, రెండు గట్టు కూడా వెళ్తలేదు.
అప్పుడే కాదు, ముందు నించోండి అన్న,
చిన్న కొట్టండి, చిన్న కొట్టండి,
రే
ఇప్పుడు దాకా కూర్చున్నారు, ఇప్పుడు దాకా కూర్చున్నావేంది?
చిన్న కొట్టండి.
లాస్ట్
రే కాదు, కన్ఫ్యూజ్ అవ్వాలి కదరా మరి.
అన్ని ఆప్షన్లు ఉంటాయి ఇక్కడ.
రే స్లో కొడతారు కదా, స్లో కొడతారు.
నించోండి నించోండి
చిన్న కొట్టరే, చిన్న కొట్టండి,
రే
నించోండి
చిన్న కొట్టండి.
ఎవరు కొట్టు.
నించోండి అన్న. అప్పుడే కదా, అప్పుడే నేను చెప్తాను, అప్పుడే కాదు. 3 3 3 2 అప్పుడే కాదు, 3 1 సెకండ్.
కలమండి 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 మీరు.
ఎవరండి నువ్వే?
నేను కొట్టమల్లా 1 సెకండ్ ఆగమన్నా.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
అదేంటి
1 సెకండ్ ఆగమన్నాడు రా, ఆగలేదు కదా. రే నువ్వు లెగిసిపోయావే, తప్పది.
లెక్కడదా?
నా బదులు ఇంకొకరు ఎట్టుకోవచ్చు ఇక్కడ.
నీకు కావాలంటే ఎక్స్చేంజ్, ఎవరు కావాలంటే వాళ్ళు కోరుకోవాలి, వస్తే తీసుకో.
ఎవరు కావాలి నీకు?
అందరి నుంచి లాస్ట్ ఫైనల్ రౌండ్.
వాళ్ళు వస్తే తీసుకోవాలి అక్కడ, నేను రాను.
ఓకే, అందరి నుంచి ఒకసారి లాస్ట్ ఫైనల్ రౌండ్.
సరే ఓకే సార్, మీరు కరెక్ట్ కౌంట్ చేయండి సార్. టీచర్ అండి మీరు ఇలా చేయకూడదు.
3 2 1.
ఆగండి అని ఎందుకు చెప్తావు?
రే ఆగండి అని చెప్పి లాస్ట్ కొట్టాడు అతను. ఫస్ట్ కొట్టింది చెప్పాలి నువ్వు. నీ కోరిక మేరకు ఫస్ట్ అన్నాం కదా. కాదు ఫస్ట్ అన్నాం కదా. మరైతే ఉంగ మళ్ళీ.
అదేంటి?
ఇదేం కర్మరా దేవుడా.
కాదురా ఫస్ట్ నువ్వు చెప్పలేదు కదా మరి.
Last and final.
అరే కరెక్ట్ చెప్తే లాస్ట్ అండ్ ఫైనల్ రా, లేదంటే ఫస్ట్ నుంచి లాస్ట్ అవుద్ది.
అదేంటి?
కాదు ఇందాక నువ్వు ఉన్నావు ఇక్కడ కనపడలేదంటయ్యా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
వీడియోలోని కనపడలేదు, రియాక్షన్ లేదు.
అయితే దొరకాలయ్యా ఫస్ట్ కొట్టింది.
రా చూడలేదు అందుకే నేను చూడలేదురా, కొట్టలేదురా ఆయన.
అరే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ నీకు, లేదనుకో 10 సార్లు కొడతాం కాబట్టి.
కనిపెట్టాలి నువ్వు. లాస్ట్ అండ్ ఫైనల్స్ నువ్వు కనిపెట్టాలి నువ్వు.
రూల్స్ ఫస్ట్ చెప్పాలి మీరు, ఇప్పుడు కాదు.
ఏ ఇప్పుడు ఏం రూల్స్ అని పాటిస్తున్నావు అండి?
అందుకే 10 సార్లు కొట్టించుకునే.
కాదంటే కనుక 10 గుద్దులు
లాస్ట్ అండ్ ఫైనల్ ఫస్ట్ ఎవరు కొట్టారో చెప్పు.
ఏలా కనపడతలేదు.
ఫిజికల్ గాను మెంటల్ గాను తెలుసు.
పాపం రాత్రి నుంచి ప్లాన్ చేస్తున్నారు రాజశేఖర్ గేమ్ అన్నాక.
నాకు తెలియకుండా నేను ఎప్పుడైనా
ఇదేంట్రా ఎటెల్నెస్ ఎక్కడికైనా ఉన్నాడు ఈడు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇదేంట్రా ఎటెల్నెస్ ఎక్కడికైనా ఉన్నాడు ఈడు.
గ్యాప్ ఏమండి? ఇదే పని అంటే అలా కుదిరితే ఇక్కడ మనకి. సర్లే
సరే ఇప్పుడు చెప్తా చూడు. ఇది వద్దులే.
నేను బలవకుండా ఉంటే చెప్పండి.
అందరూ కొట్టి అన్నాను కదా, తలకి కిందకి కాలు పైకి ఒక ఆసనం.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
రే కాదు, ఇదే బెటర్, కొట్టించుకుంటావో బెటర్. నిజంగా కొట్టించుకుంటావో బెటర్ రా.
అదే నాకు ఆప్షన్ కూడా లేదా?
రే తల కిందలు ఎలా ఉంటారో నువ్వు ఒకసారి ఊహించుకో.
మనం తట్టుకోగలమా చూసి?
మనం గోడ తట్టుకుంటుందా?
రే. వదిలే, ఇక్కడ గృహప్రవేశం అయిందా? ఉంగో.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
యా ఎందుకయ్యా నన్ను?
ఏ కొన్ని నీళ్ళు తీసుకొచ్చి
సర్లే,
చిన్న కొట్టండి, చిన్న కొట్టండి.
రే మీకు శాంపుల్ చూపిస్తాను, అలా కాదు, కొట్టట్లేదు రా, స్లోగా రా. ఇదిగో ఇలా కొట్టండి, ఇలా కొట్టొద్దు, ఓకేనా?
శాంపుల్ అన్నారు కానీ ఇంత పెద్ద శాంపులా?
కొట్టద్దు అన్నాను రా, నేను మంచివాడిని రా.
రెడీ రెడీ, వంగ పెట్టండి అవన్నీ.
నేను ఇంకో నేను ఎంత నిజాయితీ పనులు అంటే అసలు మీరు ఎవరు అక్కర్లేదు.
కళ్ళు మూసుకోరా.
Okay ready.
రే సొక్క ఎత్తుంది ఎవర్రా?
లాస్ట్ అండ్ ఫైనల్ ఆడు కనిపెట్టేస్తాడు ఈసారి, ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు.
తెలివైనవాడు, Knowledge person, intelligent.
తెలివైనవాడు.
రే అయ్యేం కాదు అది.
ఓకే
అంతలా చేసేస్తున్నారండి.
1 2 3 స్టార్ట్.
పదట్లు తిప్పేసి మొత్తాన్ని చేస్తారు.
సిగ్గు శరం మానం మర్యాద ఉంటే నువ్వు అతని పేరు చెప్పాలి, అతని పేరు చెప్పాలి.
ఎవరు?
నీకు సిగ్గు శరం లేదు కాబట్టి వీడి పేరు చెప్పావు.
నా మాట నీకు తెలుసు, లాస్ట్ నేనే కొట్టానని దొరికేస్తావు.
వీడియో ప్రూఫ్ ఉంది.
శరం
సిగ్గు శరం అంట.
ఉండు ఒక్క నిమిషం అయ్యా, ఆలోచించుకోండి, గ్యాప్లో ఉండయ్యా.
మరి ఉంటే ఆయన పేరు చెప్పాలి నువ్వు. ఆడికి
కాదు, స్లో కొట్టమని చెప్పేది నువ్వు.
రాకేనా?
కాన్సెప్ట్ పెట్టింది అతనే, స్లో కొట్టలేంది అతనే.
నేనా? నేనంట్రా?
కాదు,
మరి
నేనా నేనా నేనా?
ఒరే కాదురా, ఒక్క కామెడీరా. నేను ఫోన్ పట్టుకుని ఇట్లా ఇంత దూరాన్ని ఉన్నాను, వాళ్ళు కొడుతున్నారు. రాఖీ అన్నాను ఏ రకంగా అంటావురా?
నువ్వే అన్నా, నువ్వే అన్నా,
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
ఒరే సిగ్గులేని ఎదవా.
నువ్వే అన్నా, నువ్వే అన్నా.
సరే అయితే రాంగ్ ఈడే ఫస్ట్ చెప్పు, క్యాన్సిల్ చేసుకున్నావు. నీకు నువ్వు చేసుకున్నావు, మాకు సంబంధం లేదు. ఒంగో.
సైలెంట్ గా దుబ్బారు కదా
అరే అరే చాలు చాలు చాలు.
ఇంకొద్దులే ఇంకొద్దులే ఇంకొద్దులే,
ఇంకొద్దయ్యా, వద్దు.
సరే
అరే టిఫిన్ ఎందుకు పోరా.
ఆపేద్దాం.
నిజంగా ఏ ఇప్పటివరకు అట్లు తిన్నారు కదా.
నీకేమంటావు? కాదు, ఇందులో విన్నర్ ఎవరంటే
నిజంగా మీరు గెలుచుకున్నారు Plastic glass.
విన్నర్ కప్పు. Oh my God!
మా భోజనం పెట్టాలి.
టిఫిన్ తీసురమ్మా.
పెట్టారు కదా ఇప్పుడు దాకా, మళ్ళీ ఇంకెందుకు?
అంటే ఇందాక తిన్న
ఏ నువ్వేంటి పార్టిసిపేట్ చేయలేదా?
వద్దులే, ఇదిగో ఇదిగో.
దాని తర్వాత ఇంకో రౌండ్ మండుతుందమ్మా, అడగండి.
రా, నేను ఎంతసేపు వరకు కూడా రే ఆగు, మన వాళ్ళు వచ్చినంత వరకు ఒక కంటెంట్ కూడా క్రియేట్ చేయలేదురా.
కాదు, తినిపించి మళ్ళీ ఇంకో రౌండ్.
నువ్వు వచ్చావు,
నువ్వు వచ్చి రాగానే కంటెంట్ స్టార్ట్.
రాగానే జరిగింది.
బలిపోతుంది ఎవరంటే నేనే ఇక్కడ.
కాదని ఎవడన్నాడు ఇప్పుడు?
కాదని ఎవడన్నాడు? నువ్వు ఒప్పుకున్నా మేము ఒప్పుకున్నా కదా, డబ్బే ఉంది.
హెయిర్ స్టైల్ ఎలాగుంది? బాగుంది.
అది హెయిర్ స్టైల్ కాదు, పిచ్చుకు కూడా అంటారు.
చదువుకోండి ఫస్ట్.
అది నెక్స్ట్.
Thank you, bye.
అమ్మ కొంచెం గట్టి గట్రా, నెక్స్ట్ మళ్ళీ కొట్టేటప్పుడు దెబ్బలు తినడానికి శక్తి ఉండాలి.
ఎందుకు ఆల్రెడీ ఫినిష్ వచ్చా.
పర్లేదు తినుకో, పెట్టేసారా
రా, ఇప్పుడు మేము తినిపించాం, మళ్ళీ కావాలన్నావా? వద్దంటున్నాం కదా.
కంటిన్యూ చేసుకుంటావేంట్రా?
కొట్టేది మీరే, పెట్టేది మీరే, ఏందయ్యా మీరు ఇలాగా?
అవునరా, మా చేయాలంటిది ఒక చేత్తో పెడతాం, ఒక చేత్తో తీసుకుంటాం.
బలం ఓ చేయ, అదేదో గట్టి కొట్టుకోకుండా ఉంటే సరిపోతుందిగా.
నీ మీద ప్రేమరా, ఇన్నేళ్ళ తర్వాత కనపడ్డావని.
నీకుంది, నీకు
ఆడుకుందంట్రా.
ఆడు వీడియోలో చూడు, ఏ వీడియోలో చూడు, వీడియోలో చూడు, ఆడు కొట్టకపోతే ఎప్పుడు అడుగురా.
కాదురా రే ప్రభా, ఆడుకుందంట.
తిన్నయ్యా.
అది తింటావా మళ్ళీ ఉంగుంటావా? ఉంగుంటావా? రెండే ఆప్షన్లు.
ఇంత దారుణంగా ఉన్నారేంటయ్యా బాబు మీరు?
లేట్ అయితే ఇంకోటి పెరుగుతుంది. అలా కాదురా, అరే వాడికి వీడియో ప్రూఫ్ చూడు, ఖచ్చితంగా ఆడు ఎన్నిసార్లు ఇంత గట్టి కోవాలని కొట్టాడు నీకు తెలుస్తుందిరా.
ఇలా లేచిందిరా చెయ్యి పైకి.
ఇట్లా లేచి ఇట్లా కొట్టాడు.
ఇప్పుడే కదా 500 మాట్లాడుకున్నావు, ఎందుకయ్యా నువ్వు దేనికయ్యా?
ఆడు 500 మాట్లాడమనే కొట్టాడు. వానికి కాస్ట్ 5000.
అరే ఇప్పుడు అర్థమైందిరా, నువ్వేనా కొట్టింది ఫస్ట్, నాకు అర్థమైందిరా.
5 ఈడికి వస్తున్నారుగా.
నాకు చేంజ్ అయిపోతుంటదట.
ఏంటి ఇప్పుడు రాఖీ బ్యాండ్ కొట్టలేదు నేను?
అసలు ఆయన ముట్టుకునే ముట్టుకోలేదు.
నేను టచ్ చేయలేదురా నిన్న.
కొట్టలేదు.
నేను సంస్కారం అంతుండ్రా, సంస్కారం అంతా సో XXX రా.
అది
నువ్వేంట్రా
ఏ ఆ ఎక్స్ కాదు, XXX మాత్రమే. నీ నా డర్టీ మైండ్ పెట్టుకోకే.
పాడు మనుషులయ్యా అందరూ నా చిచ్చి.
ఏంటి నేనేం ఆలోచించలేదయ్యా.
రే తమ్ముడు కుక్కను తోలరా అన్నాను రా.
ఆడు పడ్డ ఈడికి రాగానే
ఓహో మీకొక్క ఓకే ఓకే, జాగ్రత్త పెంచుకోండి. ఫోటో కాదు వీడియో తీస్తున్నాను డైరెక్ట్.
ఊరలే ఊరలే
తినరా రే,
నేను ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నాను, ఇప్పుడు వరకు రాలేదు ఇప్పుడు ఎందుకు వచ్చిందా అని.
రే తింటావా అవి తింటావా, ఇవి తింటావా అవి తింటావా?
రెండోది ఆల్రెడీ వచ్చాను.
నేను అందుకే
పోర్టబుల్.
అదే రా నీకు రెండే ఆప్షన్లు,
ఆగదు.
you can do it.
ఇవి తింటావా అవి తింటావా.
నువ్వు తినగలవు. నాకు అందరూ మోటివేషన్ చేయండి, you can do it.
తెమ్మంటావు ఇంకానే? వేరే ఉప్మా కింద తీసుకురండి అన్న.
ఇన్ని దెబ్బలు తిన్నాను అవి కొంచెం రైస్ అది తినలేదంట్రా.
అన్న ఆ ఉప్మా కింద తీసుకురండి.
ఎందుకయ్యా
బ్రహ్మానందం డైలాగ్ చెప్తాడు చూడు, కొంచెమైంది ఇంత ఉంది అంటే తింటే
తింటాకరా
అలాగే ఉంది.
అరుగుద్దిలే.
అది ఆల్రెడీ చేస్తారా అక్కడ? ఆల్రెడీ చేశారు ఇది.
పైకి తింటే
మనమే
కాదు, వీడికి
అరుగుద్దిలే తిను.
బ్రాంచ్ మేనేజర్
బట్టలేం లేనట్టు చాప కట్టుకొని గుర్తుందా?
అనా. అవన్నీ ఎందుకన్నా ఇప్పుడు కదా కదా.
చెట్లు ఎక్క ఈడు ఎలా ఎక్కాడు అనుకున్నావు చెట్టు? ఇది ఏదో పోయి ఉంటుంది.
పామాయిల్ చెట్టు,
పామాల చెట్టు ఎక్కేసాడు ఈడు.
పామాయిల్ చెట్ట.
కొబ్బరి చెట్టు అది.
ముళ్ళులో ఏముంటాయి కదా,
ఓహో ఇది ఆముదం చెట్టు మీరు అంటున్నారు.
ఏదో చెట్టు.
ఏం చెట్రా
ఇంతమంది మేధావులు వచ్చి మధ్య ఒక్కొక్కడు ఒకటి చెప్తున్నాడు ఏంట్రా?
ఇది ఇది
మాకు తెలియదు కాబట్టి చెప్తున్నాం.
ఏదో వరల్డ్ కప్ పట్టుకున్నట్టు ఏటయ్యా నాకు ఇది.
కాదు మీరు చెప్పాలిగా, ఇప్పుడు ప్రొఫెసర్ చెప్పాలిగా.
ఒరే తినొచ్చు నేను చెప్పాను కదయ్యా.
తిను తిను.
అరే అది తింటావు ఇది తింటావు.
అన్నా నువ్వు కొట్టలేదనుకో, నాకు నువ్వు కొట్టావన్నా నాకు అర్థమైందన్న. ఇప్పుడు
నేను కొట్టలేదని నేను అన్నానా?
తొడగొట్టాడు చిన్న, తొడగొట్టాడు చిన్న.
కొట్టానా?
రే తొడగొట్టాడు కానీ అతను కాదు,
నీది
ఎన్ని కొట్టావు చెప్పు, ఎన్నిసార్లు కొట్టు నువ్వు?
నీకు తెలీదా?
అరే నిజం చెప్పనారా, నాకు చెయ్యి సుర్రు అంటుంది ఇప్పుడు ఎర్రగా అయింది చూడు నిన్ను కొట్టి కొట్టి.
మరి కొట్టాను అన్నావు కదా, లెక్కెట్టుకోలేదా?
అది ఆయన కొట్టాడని ఒప్పుకుంటున్నాడు రా.
నేను ఒప్పుకుంటా, నీ మీద ఉన్న కక్ష అంతా తీరిపోయింది ఆ రోజు. మళ్ళీ ఆడదాం తినేది.
రే మరి నాకు తీరలేదు
నేను మారిపోతానయ్యా, నేను బుద్ధిమంతులా మారిపోతానయ్యా.
కాదు. ఈ ప్రకారంగా నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉందిరా. ఈడు బా వచ్చాడు బా నైట్ పడుకుంటాక, నన్ను పడుకునేవాడు రా, కాలుతో తన్నేసాడు, మోకాలతో గుద్దేశాడు.
యా అసలు నేను నా పక్కన పడుకోమని మీకు ఏం చెప్పాను నేను?
రేపు నువ్వురా వచ్చింది
నేను వచ్చిన నా పక్కన మీరెందుకు పడుకున్నారయ్యా?
రే, అది మా ఇల్లు రా, మా ఇంట్లో నన్నే పడుకోతాడు.
అది ఎవరైనా లేదు మాకెందుకయ్యా? నా పక్కన
నువ్వే కదా మీ ఇల్లు అనుకో, free feel free to feel free to అన్నావు కదా, అందుకే ఆడిల్లు అనుకున్నాడు.
అమ్మాయి అది అయిపోయింది.
చాలా ఫ్రీగా ఉన్నారు
మరీ అంత ఫ్రీగానా
పట్టుకో ఒకసారి తినేసి.
చేయగడుకోకు. చూసావా ఎట్టుందో, నెత్తికేసి కొట్టి మరీ గుర్తు పెడతాను.
పాపమమ్మ.
మండుతున్నట్టుంది.
ఇంటికి వెళ్ళాక తీసుకుంటా.
రే కాదు, ఇంటికెళ్ళి చూసుకుంటే ఎర్రగా ఉంటుందా?
లేదు ఉండదు.
ఉండదా?
ఇంటికి వెళ్ళిన దొరికి ఎందుకు ఇప్పుడు షర్ట్ ఎత్తే కనబడుతుంది.
Original colour.
ఎన్నట్లండి ఇంటి పిల్లలకి.
రంగు మామూలుగా ఉండదు.
అయ్యో అయ్యో కళ్ళు లేపేసారు, లేకపోతే షర్ట్ వచ్చిన తర్వాత కొట్టుంటే కనుక
గట్టిగా బాగుందిరా.
లేదంటే ఈడు ఏం చేశాడు అప్పుడు మన పిలుస్తా రమ్మంటే ఎంతసేపు బతిమాలించుకున్నాడు తెలుసు ఈడు నన్ను.
తెల్ల ముద్దలు అలా చేతులు అలా పడిపోతాను.
సంక్రాంతికి సంక్రాంతికి సంక్రాంతికి
ఏది అయ్యా నేను వచ్చేవాడిని, మీరు ఫోన్ చేసి ఆపేశారు.
ఆపేసాను, కానీ ఎంతసేపు బతిమాలించుకున్నావు?
బతిమలుచుకున్నానా? అది మీరు ఎప్పుడైనా బతిమలుచుకున్నారా?
ఇంకో బజ్జీ తండి.
అరే నువ్వు మాట్లాడే కొద్దీ ఇంకో బజ్జీ కొంచెం ఉప్మా పెరుగుతుంది.
అది
ఇదో మా చెల్లెలు ఇక్కడ ఉంది, ఎక్కువ చెప్పేస్తుంది. అర్థమైందా?
బజ్జీ ఎలా ఉందిరా
బాగా చెప్పి ఓపెన్గా ఓపెన్.
ఎరా బాగుందా నీకు అంత ట్రీట్మెంట్? ఏరా గోపిస్వామి
చెప్పు, బజ్జీ ఎలా ఉంది? బజ్జీ ఎలా ఉంది?
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా, అమ్మతోడు బాగుందన్నా.
ఇప్పుడు ఆ డైలాగ్ మాత్రం కొట్టకు రే, బజ్జీ బజ్జీలాగే ఉందని మాత్రం కొట్టకు.
నేను కొట్టనన్నా, ఆయిల్ ఆయిల్
కొట్టమని నాకు తెలుసులే.
నిన్నే కదా కొడుతున్నాం మేము, నూనెలోనే వేసారు అది,
నూనె కింద ఉంది. మరి ఎలాగుందా అడిగావు, నూనె కింద ఉందన్న.
గుండ్రంగా ఉంది. నువ్వు పట్టుకున్నా కూడా తప్పడైపోయింది. కక్కకో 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 అరే కక్కకరే.
Control Sujatha control.
నేను సుధాచాన్ని పెట్టేట ఏదో అన్నాను లేరా.
అయిపోయి.
నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, డట్టడక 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 నాకు వెళ్ళి.